సుల్తానాబాద్ పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తా వద్ద బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో రైతులకు యూరియా అందుబాటులో ఉంచాలని డిమాండ్ చేస్తూ నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి దిష్టిబొమ్మను దహనం చేయగా పోలీసులు అడ్డుకున్నారు. తర్వాత బీఆర్ఎస్ నాయకులు స్థానిక ఎంఆర్ఓకు వినతి పత్రం అందజేశారు. రైతులకు సకాలంలో యూరియా సరఫరా చేయాలని అందులో కోరారు.
యూరియా వెంటనే, రైతులకు యూరియా వెంటనే, రైతులకు యూరియా వెంటనే.
మాకు యూరియా కావాలి అని నిలదీస్తూ ఈరోజు మరి రాస్తా రోకో చేయడం జరుగుతూ ఉంది. 2013-12 సంవత్సరాల్లో ఏదైతే ఎరువుల గోస ఉండేదో మరి అటువంటి గోసను ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం చూపిస్తా ఉంది. రైతులను ఆ విధంగా గోస పెడతా ఉంది. అవసరమైనటువంటి యూరియా బస్తాలు కానీ మందు బస్తాలు కానీ సరఫరా చేయకుండా, సరైనటువంటి నాణ్యమైనటువంటి కరెంట్ ఇవ్వకుండా, మరి ఇస్తామన్నటువంటి సన్నవడ్ల బోనస్ ఇవ్వకుండా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం రైతులను నిలువునా మోసం చేస్తా ఉంది. మరి ఇటువంటి దగాకోరు ప్రభుత్వాన్ని ప్రజలు నిలదీస్తా ఉన్నారు. ఇప్పటికైనా ఈ ప్రభుత్వానికి, గౌరవ ముఖ్యమంత్రి గారికి ఇప్పటికైనా ఆలోచన రావాలి. మరి రైతు లేనిదే రాజ్యం లేదు. రైతు పంట పండిస్తేనే ప్రజలు బతికేది. మరి రైతు ఆరుగాలం కష్టపడి పంటలు పండిస్తేనే మరి అందరు భోజనం తినేది. మరి అటువంటి కనీసమైన ఇంగితమైన జ్ఞానం లేకుండా ఇలా రైతును గోసపుచ్చుకునే ప్రయత్నం చేస్తా ఉంది కాంగ్రెస్ ప్రభుత్వం. మరి ఇప్పటికే ఎప్పుడో మరి అవసరమైనటువంటి యూరియా కావచ్చు, ఇతర ఎరువుల బస్తాలు కావచ్చు, అట్లాగే కరెంటు కానీ, ఇవన్నీ కూడా ప్రతి సంవత్సరానికి ఎంత అవసరమో మరి దానికి లెక్కలు ఉన్నాయి, ఆ స్టాటిస్టిక్స్ ఉన్నాయి. మరి దాన్ని అనుసరించి ముందే దాన్ని సరఫరా చేసుకొని గోదాములో నిల్వ పెట్టుకున్నట్టయితే ఈ పరిస్థితి ఉండేది కాదు. ఇది చాలా దారుణమైన విషయం. ఇది ఇప్పటికైనా ఈ ప్రభుత్వం మేలుకోవాలి. మరి రైతు లేనిదే రాజ్యం లేదని చెప్తా ఉంటారు. మరి ఇప్పటికైనా మా బీఆర్ఎస్ పార్టీ పక్షాన ఈ రైతులందరూ కూడా నిర్ణయిస్తా ఉన్నారు, మాకు యూరియా కావాలి, ఈ పంటలు యూరియా లేక ఎర్రబారిపోయినట్టు పంటలు ఏ విధమైన పంట పండుతుందని చెప్పి ఇవాళ రైతులు నిలదీస్తా ఉంటే వారు కానీ ఈ ప్రభుత్వం కానీ ఇప్పటికైనా మేల్కొని రైతులకు అవసరమైనటువంటి పంటలు సకాలంలో అందిస్తేనే మరి రైతు పంట పండించే అవకాశం ఉంటుంది. మరి ఇవన్నీ తెలిసినప్పటికీ కూడా చేతులు ఎత్తేసిన ఈ ప్రభుత్వం మరి ఇప్పటికైనా రైతులకు క్షమాపణ చెప్పి రైతుకు అవసరమైనటువంటి యూరియా కానీ ఇది చేస్తాం అది చేస్తామని చెప్పి సన్నవడ్ల బోనస్ అన్నారు. అట్లాగే మరి రైతు రుణమాఫీ అన్నారు, అది పూర్తి చేయలేదు. మరి సన్నవడ్ల బోనస్ లేదు, ఇప్పటి వరకు బోనస్ ఇవ్వలేదు. అట్లాగే రైతులకు అవసరమైన యూరియా లేదు. మరి రైతులు ఈ రోజు మరి కరెంట్ మోటార్ పెడితే ఆ మోటార్ అచ్చిరాని కరెంటుతో నాణ్యమైన కరెంట్ కాక మోటార్లు కాలిపోతా ఉన్నాయి, స్టార్టర్లు కాలిపోతా ఉన్నాయి. ఇవన్నీ కూడా ఈ కాంగ్రెస్ పార్టీ, ఈ చేతగాని ప్రభుత్వం, ఈ దద్దమ్మ ప్రభుత్వం ఇప్పటికైనా మరి తన తప్పు ఒప్పుకొని రైతులు ఆదుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి మా బీఆర్ఎస్ పార్టీ పక్షాన, ఈ పెద్దపల్లి నియోజకవర్గ రైతులందరి పక్షాన మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. తప్పకుండా ఒక 3-4 రోజుల లోపల రైతులకు అవసరమైన యూరియా పూర్తి స్థాయిలో అందించకపోతే పెద్ద ఎత్తున గ్రామ గ్రామాన మండల స్థాయిలో కూడా మరి రైతులందరూ తిరగబడి ప్రభుత్వానికి వ్యతిరేకంగా మరి తిరుగుబాటు చేసేటువంటి అవకాశం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇప్పటికైనా మరి జిల్లా యంత్రాంగం కానీ వ్యవసాయ శాఖ వారు కానీ మేల్కొని ఈ ప్రభుత్వం ఖచ్చితంగా రైతులకు యూరియా అవసరమైనటువంటిది అందించాలని చెప్పి మరొకసారి డిమాండ్ చేస్తూ, ఇదే మోసం మాటలు, అబద్ధం మాటలు మళ్ళీ తిరిగి ఇవే మాటలు చెప్పినట్టయితే ఖచ్చితంగా ఈ ప్రజాక్షేత్రంలో ఈ పార్టీ ప్రభుత్వానికి తప్పకుండా మరి శిక్ష వేయాలని చెప్పి మరి నిలదీ.